మంత్రాలయం మండల కేంద్రంలోని ఎమ్మార్వో ఆఫీసు నుండి రాఘవేంద్ర సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్లో గంటపాటు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సిపిఎం మంత్రాలయం మండల నాయకులు హెచ్ జయరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం నాయకులు తిక్కన్న, సిపిఐ నాయకులు భాస్కర్ యాదవ్ మాట్లాడారు. పహల్గం ఉగ్రవాదులు దాడిని తీవ్రంగా ఖండించారు. దేశ సమైక్యతను కాపాడుకోవాల్సిన బాధ్యత దేశ ప్రజలది అని దేశ ప్రధాని నరేంద్ర మోదీ అన్నారని, కుల మతాలకు, రాజకీయాలకు అతీతంగా దేశ ప్రజలంతా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడ్డారని, దేశ ప్రజల ఆశలను అడియాసలు చేసే విధంగా ఒక ఉగ్రవాదిని పట్టుకోకుండానే అమెరికా కనుసన్నలో యుద్ధాన్ని విరమింపచేయడం బాధాకరమన్నారు. ఉగ్రవాదానికి, మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలంతా ఐక్యంగా ఉద్యమించాలని వారు కోరారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు లక్ష్మణ నాయక్, గాబ్రియేలు, ఏఐవైఎఫ్ రాజు, సిపిఎం నాయకులు శ్రీనివాసులు, బి అనిల్, ప్రాణేష్, ఆంధ్రయ్య, వీరేష్, డివైఎఫ్ఐ నాయకులు సదాం తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి మన భారత మిత్రులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయము.
జ జెండాలు కొంచెం కిందకి దింపాలి.
అందుకోసమే ఈరోజు దేశవ్యాప్తంగా మరి ఈ మతోన్మాదాన్ని అరికట్టాలని చెప్పేసి, ఉగ్రవాదాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరిగింది.
అంబేద్కర్ కనపడాలి.
అందులో భాగంగానే ఈరోజు మంత్రాలయం మండల కేంద్రంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, అట్లాగే ఈరోజు ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా కూడా మరి ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో చూస్తే ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు కేవలము నరేంద్ర మోడీ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము వామపక్షాలుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పేసి చాలాసార్లు నరేంద్ర మోడీ చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఏం జరుగుతుంది నరేంద్ర మోడీకి స్పష్టంగా తెలుసు. పహల్గాంలో జరుగుతున్నటువంటి దుర్ దుర్మార్గమైనటువంటి అరాచకాన్ని అరికట్టుకోకుండా ఈరోజు మరి శాంతియుతంగా ఉండే మరి ఈ దేశంలో కూడా ఎక్కడ చూసినా ఉగ్రవాదులను పెచ్చరిల్లిపోతున్న పరిస్థితుల్లో కూడా ఈరోజు నరేంద్ర మోడీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఇది మేము వామపక్షాలుగా ఖండిస్తున్నాము. రానున్న కాలంలో ఉగ్రవాదాన్ని అంతమొందిస్తామని చెప్పి కూడా ఈరోజు మరి శాంతియుత చర్చలు కూడా జరుపుకోకుండా ఈరోజు ఉన్నాడంటే దీని వెనక పెద్ద కారణం ఉండదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ఉగ్రవాదానికి చోటు ఇవ్వకోకుండా మరి ప్రతి ఒక్కరూ తిరుగుబాటు చేయాలని చెప్పేసి వామపక్షాలుగా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.